హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan జాతి కోళ్ళ ఫామ్ అండి. టు టాప్ క్వాలిటీ 5 పిల్లల బ్యాచ్తో మీ ముందుకు రావడం జరిగిందండి. టు టాప్ క్వాలిటీ అండి. ఎందుకు చెబుతున్నా అంటే పిల్లలు వచ్చేసి అంత టూ టాప్గా ఉంటాయండి. మనం చెప్పడం కాదండి, క్వాలిటీ అనేది వీడియోలో చూడండి, వీడియో క్లారిటీగా ఉందండి, చూడండి. సూపర్గా ఉంటాయి పిల్లలు వచ్చేసి, సూపర్గా ఉంటాయండి. 5 పిల్లల బ్యాచ్, 5 పుంజు పిల్లలే, 5 పుంజు పిల్లల బ్యాచ్ని మేము ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఎవరైనా సరదాగా ఇంటికాడ పెంచుకోవాలన్నా మంచి క్వాలిటీ పిల్లలు అయితే ఫుల్ డబుల్ బాడీ వచ్చే పిల్లలండి. మనం చెప్పడం కాదండి, ఆ బాడీ కట్స్ అనేది పిల్లలప్పుడే అర్థమైపోతుందండి మనకి. డబుల్ బాడీ వస్తా లేదండి చూడండి. ఫుల్ డబుల్ బాడీ వచ్చే పిల్లలు, టాప్గా ఉండే పిల్లలు వచ్చేసి బ్రీడింగ్ క్వాలిటీ పిల్లలండి. బ్రీడింగ్ క్వాలిటీ పిల్లలు 5 పిల్లలు, అందులో 3 నల్ల కట్ర సంగులు, 2 కాకునెమళ్ళు. టూ టాప్గా ఉండే పిల్లలు వచ్చేసి ఒక దాన్ని మించి ఒకటి ఉంటుందండి. వీటి వయసు వచ్చేసి 4 నెలల 15 రోజులు ఉంటుంది కదండి, 5 నెలల లోపు ఉంటుంది వీటి వయసు. వీటి ధర వచ్చేసి 5 పిల్లలు కలిపి బల్కుగా చాలా అంటే చాలా రీజనబుల్ కాస్ట్కు ఇద్దాం అనుకుంటున్నా, 11,500 రూపాయలండి. చాలా అంటే చాలా రీజనబుల్ కాస్ట్కి ఇస్తున్నానండి. ఎందుకంటే ఈ క్వాలిటీ పిల్లలు, ఈ వయసు పిల్లలు ఈ ధరకు వస్తున్నాయంటే ఒక్కసారి ఆలోచించండి. టూ టాప్గా ఉంటాయి పిల్లలు వచ్చేసి, ఏ పిల్లల్ని తీసేసే పని లేదు, సూపర్గా ఉంటాయి. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి ఆంధ్ర, తెలంగాణ పాజిబిలిటీ ఏరియాలకు ట్రాన్స్పోర్ట్ చేద్దాం. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనం. చూడండి, నల్ల కట్ర సంగులు 3 ఉన్నాయండి, టాప్గా ఉంటాయి. 2 కాకు నెమళ్ళు సూపర్గా ఉంటాయండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన ఛానల్ అనేది ముందుకు పోవడం జరుగుతుంది. మీరు సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఓకే చేసుకోండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, దయచేసి కాల్ చేయండి. పిల్లలు మట్టి అస్సలు మిస్ అవ్వద్దండి. క్వాలిటీ అనేది చూడండి, సూపర్గా ఉంటాయి. Please subscribe my channel. Thank you.